హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మేము ఊరికి వెళ్దామని చెప్పేసి బట్టలన్నీ సర్దేస్తుందండి మా అమ్మ. ఇంకా అక్కడైతే నేనే సర్దుకోవాలి, అన్నీ నేనే చూసుకోవాలన్నమాట. ఇంకెక్కడైతే మా అమ్మ ఉందండి నాకు హెల్ప్గా. ఇంకా పిల్లల బట్టలన్నీ ఇక్కడ దీంతో అయితే సర్దేసిందనమాట. ఇంకా నా బట్టలన్నీ ఇంకో చోటైతే సర్దేసింది. ఇంకా ఇవైతే బీరువాలో ఉండినవండి. అంటే పిల్ల పెళ్ళికి ముందు మా చెల్లెలు అనమాట. మా చెల్లెలివి నావి కలిసి ఆల్రెడీ మీకు మా చెల్లి పెళ్ళి ముందు అయితే వీడియో పెట్టాను కదా, ఇలా పెళ్ళికి ముందే సర్దేసుకుంటున్నామని చెప్పేసి. ఇంకా అప్పుడైతే కొన్ని తీసి బయటేసేసింది, ఇంకా కొన్ని ఉండిపోయాయి అనమాట. ఇవన్నీ లెహంగాలు, అలానే పైట పౌడలు అంటే హాఫ్ శారీలు అండి.
నా పెళ్ళికి ముందు నేను గ్రాండ్ ఐటమ్స్ ఎక్కువ ఇష్టపడతా ఉంటినండి. అంటే బట్టలు ఏదైనా సరే డిజైన్ గ్రాండ్గా ఉండాలి, చమ్కీలు ఉండాలి, పూసలు ఉండాలి, ఇట్లా ఇట్లా టైప్ అనమాట నేను ఎక్కువ చూస్ చేసుకునేది. మా చెల్లి అయితే కొంచెం సింపుల్గా అయితే చూస్ చేసుకునేది. కాకపోతే నాకు ఏది ఎత్తుకోవాలో కూడా అర్థం కాలేదన్నమాట ఆ టైంలో. ఇంకెలాగోలా అప్పుడైతే గ్రాండ్గా ఎత్తుకున్నవన్నీ ఇప్పుడు పనికి రాకుండా పోయాయండి బట్టలు. అసలు నాకు నిజంగా అప్పుడు నేను ఇట్లాంటివి ఎత్తుకునే దాన్నా అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా మా చెల్లి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలాగా కొంచెం డీసెంట్గా కొంచెం ట్రెండీగా ఎత్తుతుందనమాట. నాకు మాత్రం అలా ఎంత ఎత్తాలన్నా సరే నాకు అలా కుదరనే కుదరదనమాట.
మొన్న మా అమ్మ వాళ్ళైతే అంటే శనగ్గింజలు వలిచేసి అవి ఏరుతున్నారని చెప్పి చెప్పాను కదండి. ఇంకా అవైతే ఏరేసిందంతా కంప్లీట్ అయిపోయిందనమాట. అవి ఎందుకు ఏరారంటే ఈసారి మా అమ్మ వాళ్ళైతే పొలంలో వేయట్లేదండి. ఇంకా అది అంటే పొలంలో అయ్యే ఖర్చు అంత బాధ పడే బదులు ఒకేసారి కొనుక్కోవచ్చు అని చెప్పేసి మా అమ్మ వాళ్ళైతే వేయట్లేదు. ఇంకా లాస్ట్ టైం చేసినవైతే అలానే ఉండిపోయాయి కదా, ఇంకా వాటినైతే వలిచేసి నీట్గా ఇలా గింజల్లాగా చేసేసి ఇంకా వీటినైతే అమ్మేస్తున్నారనమాట. ఇంక ఇక్కడైతే తీసుకొని వెళ్ళడానికైతే వచ్చారండి. ఇంకా ఒక బల్ల త్రీ ఫిఫ్టీ లాగా అయితే ఇచ్చేసారనమాట.
శనక్కాయలు అయితే
సచివాలయంలో అయితే ఇస్తారండి, అంటే గవర్నమెంటే ఇస్తారనమాట. కేజీ లెక్కలు కానీ లేకుంటే మూట లెక్కను కానీ ఇస్తారండి. నాకు తెలిసింది ఏంటంటే మా హస్బెండ్ ఇప్పుడు వచ్చి చెప్పింది ఏంటంటే సిక్స్టీ రూపీస్ ఒక కేజీ అయితే పోతుంది అంటే శనక్కాయలు పరంగా చూసుకుంటే. ఇంక ఇక్కడ మనం ఒలిసి అమ్మడానికి ఒక బల్లొచ్చి త్రీ ఫిఫ్టీ పడిందనమాట. ఇప్పుడు మనకి అంటే రైతుకి లాస్ అయిందా లేకుంటే లాభం వచ్చిందా మీరే చెప్పాలన్నమాట. అంటే సిక్స్టీ రూపీస్ కాయలు ఎక్కడ, ఇక్కడ ఒక బల్ల శనగ్గింజలు మనము ఒలిసి దాన్ని క్లీన్ చేసి ఏరి దాన్ని త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఒక బల్లకి ఇస్తే ఒక బల్లకి ఫైవ్ కేజెస్ పడతాయి అన్నమాట. ఇప్పుడు ఎంత అంటే రైతుకి లాస్ వచ్చిందా లేకుంటే లాభం వచ్చిందా ఒకసారి నాకైతే కామెంట్ చేసేయండి. ఈ రోజు మా నాన్న ఇంట్లోనే ఉంటున్నారండి, అందుకోసం చెప్పి పిల్లల్ని ఆడిస్తున్నారు. ఈ రోజు అయితే నాకు నిజంగా భయమే లేదన్నమాట.
ఇంకా చింటూ Bittu పరుగో పరుగు, ఇక్కడ ఒకరు ఉరికితే ఇక్కడ ఒకరు ఉరుకుతా ఉంటారనమాట. ఇంకా వాళ్ళిద్దరిని హ్యాండిల్ చేసుకుంటూ ఆడిపించుకుంటూ ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నేను అలా కాసేపు కూర్చొని రెస్ట్ అయితే తీసుకోవచ్చండి మా నాన్న ఉంటే. ఇంకా మా నాన్న అయితే ఆడిపించడం అయిపోయింది. ఇంకా నేనైతే అంటే ఇది ఈవినింగ్ టైం అనమాట. ఇంకా మధ్యలో ఏ ఇది తీసుకోలేదండి, వీడియోస్ ఏది తీసుకోలేదు. ఎందుకు అంటే ఈ రోజైతే ఫుల్ అంటే ఫుల్ కరెంట్ లేదనమాట.
మార్నింగ్
పోయింది. ఆఫ్టర్నూన్ ఒక టూ టూ ట్వంటీ ఆ మధ్య వచ్చిందనమాట కరెంటు. నాకైతే వీడియో ఒక లెవెన్ థర్టీ ఖచ్చితంగా అప్లోడ్ అయిపోవాలి. ఏమంటే ఈరోజు ఏమైందంటే నా గ్రహచారం ఏంటంటే ఎప్పుడు అన్నీ ఒకేసారి వచ్చేస్తాయండి నాకు నిజంగా. అదేంటంటే నెట్ అయిపోయిందనమాట. మార్నింగ్ మార్నింగ్ ఎందుకో తెలియదు కానీ ఈ ఊరికి వచ్చినప్పటి నుండి అట్ ఫాస్ట్గా నెట్ యూజ్ చేస్తుంది అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయిన వెంటనే ఒక ఫైవ్ మినిట్స్కే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, మీ డేటా కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. నాకు నిజంగా అసలు దేనికి యూజ్ చేశానో కూడా తెలియదు. ఓపెన్ చే అంటే యూట్యూబ్ కానీ ఏదన్నా ఒక యాప్ ఓపెన్ చేసిన వెంటనే ఆ హండ్రెడ్ పర్సెంట్లు ఫిఫ్టీ పర్సెంట్లు అయిపోతూ ఉంటాయి. ఇదే పెద్ద తలనొప్పి అయింది నా నాకు మాత్రం. ఇన్ని రోజులు మా ఇంట్లో టీవీకి కరెన్సీ వేపిలేదండి. అంటే మాది అంటే ఆంధ్ర సైడు చాలా మందికి తెలిసే ఉంటది, ఏపీ ఫైబర్ ఉంటది. ఏపీ ఫైబర్ ఉన్న వాళ్ళందరికీను ఆ నెట్ అయితే వస్తదండి, మనము యూస్ చేసుకోవచ్చు. దానికి కూడా లిమిట్ అయితే ఉంటుంది, కానీ ఎంత లిమిట్ ఉంటుందో నాకైతే తెలీదు. కాకపోతే మనం మనం యూస్ చేసుకునే అంత నెట్ అయితే ఉంటుందండి టీవీలో. నా గ్రహచారం ఏంటంటే నేను వచ్చినప్పటి నుండి టీవీ కరెన్సీ వేపిలేదు, నేను రాకముందే అయిపోయిందనమాట. ఇంకా నేను వచ్చినప్పటి నుండి టీవీ కరెన్సీ వేపిలేదు. ఒక టూ త్రీ డేస్ బ్యాకే వేపించారండి కరెన్సీ. ఆ కరెన్సీ వేపించినప్పటి నుండి కరెంట్ అస్సలకే ఉండలేదన్నమాట. ఇంకా నా ఫోన్లో చూస్తే డేటా మీద డేటా అయిపోతూనే ఉందన్నమాట. అసలు ఓపెన్ చేసిన వెంటనే మార్నింగ్ ఒక నైన్ ఓ క్లాక్కే నాకు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినట్టే చూపిస్తుందండి. నాకు నిజంగా ఎంత ఏడుపు వస్తుందంటే అసలు నాకు నెట్ ఎంత అవసరం అంటే అంత అవసరం అండి. అలాంటిది నాకు అలా నెట్టు వేస్ట్గా అయిపోతా ఉంది అంటే నిజంగా ఎంత బాధేస్తుందో. ఇంకా ఎలాగోలా కంట్రోల్ చేసుకొని మళ్ళీ మా హస్బెండ్కి కాల్ చేసి మళ్ళీ నెట్ వేయించుకొని నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకుంటున్నాను. నాకైతే స్టార్టింగ్లో అంటే వచ్చిన రోజే నాకు ఫాస్ట్గా అయిపోయిందనమాట. నాకు అర్థం కాలేదు అసలు ఎందుకు అవుతుంది ఏమి అనేసి. మళ్ళీ మా హస్బెండ్ని అడిగితే అంటే ఫైవ్ జీ వస్తుంది మీ ఊర్లో అందుకోసం అని చెప్పి ఫాస్ట్గా యూజ్ చేస్తున్నానని చెప్పారనమాట. ఓ సర్లే అని చెప్పేసి అప్పుడు అర్థమైందనమాట. ఇంకా అప్పటి నుండి నేను నెట్ అయితే ఆన్లో అస్సలు పెట్టనండి, ఆఫ్ చేసే పెట్టేస్తాను.
అయితే
ఈవినింగ్ టైం అండి. ఇంకా ఈవినింగ్ టైంలో మా అమ్మ అయితే ఫోర్కి ఆ మధ్య చేసిందనమాట ఆ ఫుడ్. ఇంకెందుకు ఆ టైంలో చేసింది అంటే గ్యాస్ అయిపోయిందండి. మార్నింగ్ అయితే టిఫిన్ ఏం చేయలేదు, మేమైతే ఇడ్లీలు తెచ్చుకొని తిన్నామన్నమాట. ఇంకా గ్యాస్ అయిపోయేసరికి గ్యాస్ వచ్చేది వన్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా ఎదురు చూసి చూసి వన్ ఓ క్లాక్ వచ్చింది. ఇంకా అప్పుడు ఏం చేసేది అని చెప్పేసి ఒకేసారి ఫోర్కి ఆ మధ్య చేసేసామన్నమాట. మా అమ్మ టమాటా గొజ్జు అలానే రైస్ అయితే చేసి అప్పుడే తిన్నామండి వేడి వేడిగా.
ఇంకా తినేసిన తర్వాత నేను అప్పటికే అనుకున్నానండి, అంటే పిల్లలకి అప్పటికే రెడీ చేసేసాను ఊరికి వెళ్దామని చెప్పేసి. కానీ మా హస్బెండ్ అయితే కాల్ చేసి అంగడిలో ఎవరు ఉండరు, అందుకోసం అని చెప్పేసి వచ్చేకి ఇబ్బంది అవుతది, నెక్స్ట్ డే కానీ మండే కానీ వెళ్దామని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి నేను అప్పటి వరకు నూనె ఆయిల్ అయితే పెట్టలేదు. ఇంకా అప్పుడైతే ఆయిల్ పెట్టుకున్నానండి. ఇంకా మీకు తెలిసిందే కదా, నాకు స్నానం చేసిన మరుసటి రోజు ఆయిల్ పెట్టడం ఇష్టం ఉండదు. నాకు అలానే ఆ ముడి వేసుకోవడం కొంచెం ఇష్టం అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఆయిల్ అయితే పెట్టలేదండి. దాంతో ఒకటి ఊరికైతే వెళ్తున్నాం కదా, ఇంకా అప్పుడు ఆయిల్ నేను ఎక్కడైనా అసలు నిజంగా చెప్పాలంటే పెళ్ళికి ముందు ఆ బైరెడ్డిపల్లికి వెళ్ళాలన్నా సరే ఆయిల్తో వెళ్ళనండి, స్నానం చేసుకునే వెళ్ళేదాన్ని అనమాట. ఇంకా ఊరికి వెళ్ళాలంటే ఆయిల్ పెట్టుకుని అయినా వెళ్తానా, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకెలాగో మా ముందు రోజు పోసుకున్నాను కదా, స్నా తల స్నానం చేశాను కదా, ఇంకా అదే ఉంటది అని చెప్పేసి నేను ఆయిల్ పెట్టుకున్నా వదిలేసానండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంక వెళ్ళట్లేదు అని చెప్పారు కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఆ నేను ఆయిల్ పెట్టుకునేది, తల స్నానం చేసేది, ఆ టవలింగు ఇదంతా అయితే ఒక షార్ట్ అయితే తీయమన్నారు ఒక సిస్టర్ అయితే. దానికోసమే ట్రై చేస్తున్నానండి, కానీ నాకెందుకో కుదరట్లేదు. ఇంకా నేనైతే ఆయిల్ పెట్టుకునేది అంతా చూపిస్తున్నాను, అందుకోసమని చెప్పే చూపిస్తున్నానండి. ఏం లేదు, మనం ఆయిల్ పెట్టుకునేటప్పుడు కొంచెం అంటే మసాజ్ చేసినట్టు పెట్టుకొని కింద ఉంటది కదా హెయిర్, దానికి బాగా హెయిర్ బాగా అంటే ఆయిల్ మెయిన్గా పెట్టుకోవాలండి హెయిర్స్కి. అప్పుడే మనకి హెయిర్ ఫాల్ కానీ హెయిర్ డ్యామేజ్ కానీ ఇలాంటివి ఏమీ కాకుండా ఉంటాయి. ఇంకా ట్వైస్ అంటే వీక్లీ టూ టైమ్స్ లేకుంటే త్రీ టైమ్స్ అయితే తలస్నానం తప్పనిసరి అనమాట. ఇంకా అలా తలస్నానం చేసుకున్న మరుసటి రోజు ఇంకా ఆయిల్ పెట్టుకుంటే బాగుంటది అనమాట. మీకు డే టైంలో ఆయిల్ పెట్టుకోవడం కుదరదు అంటే నైట్ టైంలో పెట్టుకొని డే టైంలో అంటే వాష్ చేసేయచ్చు అనమాట, తలస్నానం చేసుకోవచ్చు, అప్పుడు కూడా నో ప్రాబ్లం. నా వరకు అయితే నేను వీక్లీ టూ టైమ్సే తలస్నానం అయితే చేస్తానండి, నాకు అప్పుడే కుదురుతుంది. ఎందుకంటే నేను హితికి ముందైతే అంటే పెళ్ళికి ముందైతే నేను చేసేదాన్ని, కాకపోతే హితి పుట్టినప్పటి నుండి బాలింత కదా ఇంకా ఎక్కువ చేయకూడదు అన్నట్టు నేను వీక్లీ టూ టైమ్సే అలవాటు చేసుకునేసానండి. ఇంకా ఏ రోజైనా సరే ఒక వీక్లీ టూ టైమ్స్ చేసి అంటే ఆయిల్ మాత్రం ఎప్పుడూ పెట్టుకునే ఉంటానన్నమాట. ఇంకోటి ఏంటంటే జుట్టు విరబోసుకోకూడదు అనమాట. నేనైతే ఇక్కడ చూపించాను వీడియోస్లో, అంటే నేను మర్చేస్తానండి, ఎప్పుడు మర్చేస్తాను తలస్నానం చేసినప్పుడు తప్ప. ఇంకా ఆయిల్ పెడితే నేను ఇప్పటి వరకు వదిలిందే లేదు. అందుకే నాకు కింద హెయిర్స్ అయితే చిట్లిన లేదండి, నాకు కొంచెం బాగుంటాయి అన్నమాట కింద. ఇంకా చాలా మందికి చూస్తుంటాను హెయిర్స్ అయితే పగిలిపోయి ఉంటాయి, రెండు రెండుగా అయిపోయి ఉంటాయి. నాకు అలా ఏం లేదు. ఎందుకు అంటే రీజన్ ఇదే అన్నమాట, నేను మర్చేసుకుంటూ ఉంటాను. మీకు ఎవరికైనా ఈ టిప్ మా అంటే నచ్చిందంటే ఫాలో అవ్వండి ఖచ్చితంగా.
ఇది ఈవినింగ్ టైం కదండి, ఇంకా మా అమ్మ అయితే పిల్లల్ని తీసుకొని ఆడించడానికి అయితే తీసుకెళ్ళింది అనమాట. ఇంకా నేనైతే చెత్తలన్నీ ఊడ్చేస్తున్నాను ఇంట్లోనూ అలానే బయట కూడా.
ఈ మధ్య ఎందుకో నాకు కొంచెం గొంతు అయితే కొంచెం డ్యామేజ్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. నాకు వాయిస్ అంతా నచ్చట్లేదు, నా వాయిస్ నాకే నచ్చట్లేదు.
అంటే
అంటే వాటర్ చేంజ్ అయ్యాయి కదండి, అందుకోసం అని చెప్పేసి గొంతు గొంతు కొంచెం డిస్టర్బ్ అయిందనమాట. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా ఇది ఈవినింగ్ టైం కాబట్టి మా అమ్మ పిల్లల్ని తీసుకెళ్ళింది కదా, అందుకోసం అని చెప్పి నేను ఇక్కడ అంటే ఫోర్ కా మధ్య చేసాము. ఇంకా అందుకోసం అని చెప్పి దానికి కొంచెం చట్నీ అయితే చేసుకున్నానండి. ఇంకా చట్నీ అయితే చేయడం కంప్లీట్ అయిపోయిందనమాట.
ఎందుకో
ఎందుకో తెలియదండి, ఒక్కోసారి వీడియో ఆన్ చేయంగానే ఏం చెప్పాలి ఏంటా అని ఆలోచిస్తానండి. అలాంటిది ఈ వీడియోకి నాకు ఇంకా చెప్పాలి ఇంకా చెప్పాలి అని చెప్పేసి అంటే స్లో మోషన్లో పెట్టుకొని మరీ చెప్తున్నాను అనమాట. కొన్ని కొన్ని మిస్ చేస్తున్నాను కదా. ఆ, ఇంకా ఒకటేంటంటే ఒక్కోసారి అలా అనిపిస్తుందండి, ఒక్కోసారి ఏం చెప్పాలి అనేసి, ఇంకోసారి ఏంటంటే ఇంకా దీని గురించి చెప్పాలి, ఇంకా డెప్త్గా చెప్పాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలాంటప్పుడే స్లో మోషన్లో పెట్టి చెప్తూ ఉంటాం వీడియోస్ని. ఇంకా చింటూ బిట్టునైతే మా అమ్మ తీసుకెళ్ళిందండి. నేను యాక్చువల్గా ఏం చే అనుకున్నానంటే, అంటే మా అమ్మ తీసుకెళ్ళినప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా నేను కొన్ని రీల్స్ అయితే తీసుకున్నాను. కొన్ని రీల్స్ తీసుకొని ఇంకా అలానే రైసు చట్నీ అయితే చేసేసానండి. ఇంకా చేస్తున్నప్పుడు నాకు తట్టిందనమాట. ఇంకా మా అమ్మ అయితే గుడి దగ్గరికి వెళ్తున్నానని చెప్పేసి వెళ్ళిందండి. ఇంకా నేనైతే గుడి మీకు చూపించాను, కానీ అక్కడ జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ అయితే మీకు చెప్పలేదు కదా, అది చెప్దాము అక్కడ వెళ్ళేసి అలానే చింటూ Bittu ఏం చేస్తున్నారో చూసుకొని ఆ అంటే రైస్ అయితే అయింది కదా, ఇంకా తినబెట్టడానికి కూడా తీసుకొద్దామని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసి రెడీ అయ్యాను అంటే వెళ్ళడానికి. కానీ ఆ లోపే మా అమ్మ వాళ్ళు అక్కడ నుండి వచ్చేసారంట. ఇంకా అక్కడ నుండి వచ్చేసారు కదా అని చెప్పేసి నేనైతే బిట్టుని తీసుకొచ్చేసానండి. ఇంకా బిట్టుని తీసుకొచ్చేసాను, కానీ ఫుడ్ అయితే ఇంకా పెట్టలేదు, ఇంకా ఫుడ్ కూడా పెట్టాలి. చింటూ అయితే అక్కడే ఉన్నాడండి. ఇంకా కోళ్ళు మూసే టైం కూడా అయిందనమాట. ఇది ఈవినింగ్ టైం అవుతూ ఉంది. ఇంకా కోళ్ళని అయితే నేను మూయనులేండి, ఇంకా వాళ్ళే మూసుకుంటారు, మా అమ్మ లేకుంటే మా నాన్న లేకుంటే నా తమ్ముడు వీళ్ళైతే మూసుకుంటారు. ఇంకా ప్రస్తుతానికి నాలుగు పిల్లలు ఒక కోడైతే ఉందండి. ఇంకా చిన్ బిట్టుకైతే చింటూ ఇంకా రానేలేదు. బిట్టుకైతే ఫుడ్ పెట్టేస్తున్నానండి. చింటూ రాకముందే బిట్టుకు పెట్టేస్తే ఇంకా చింటూకైతే హ్యాపీగా పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇద్దరిని కూర్చొని పెట్టి ఒకేసారి తినిపిస్తుంటే ఎందుకో తినట్లేదండి. వాళ్ళకి అలవాటు అయిపోయింది కదా ఒక్కోరిని ఒక్కోరు ఎత్తుకొని తినిపించి, అందుకోసమని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా బిట్టుకైతే పెట్టేస్తున్నాను. ఇంకా ఫుడ్ అయితే పెట్టేశానండి. ఇద్దరైతే పడుకొని బాగా నిద్రపోతున్నారనమాట. మా ఇంట్లో నిజంగా ఇక్కడ కాలువ పడినప్పటి నుండి ఆ చీటీలకి కొదవే లేదనమాట. కరెక్ట్గా ఒక సిక్స్ సిక్స్ థర్టీ ఆ మధ్య అయిందంటే అసలు నిజంగా మన చుట్టూ ఉంటాయి వైఫై లాగానండి, తిరుగుతూ ఉంటాయి, కొరుకుతూ ఉంటాయి. అసలు గుడ్ నైట్ లేకపోతే నిజంగా నిద్రపోయేదానికి కూడా అవ్వదండి, అలా ఉంటది పరిస్థితి. అంటే కాలువ పక్కన ఇండ్లు ఉంటాయి కదా, వాళ్ళకైతే అలానే ఉంటది దాదాపు. ఇంకా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మా వీధిలో ఎవరైనా నా వీడియో చూస్తుంటే ఒకసారి కామెంట్ చేయండి మా ఇంట్లో లేదని చెప్పేసి.
ఇంకా ప్యాంపర్స్ తప్పనిసరి అండి నైట్ టైం, లేదంటే నిజంగా నా పక్క తడిపేస్తారనమాట. ఇంకా వాళ్ళు నిద్రపోరు, నన్ను నిద్రపోనిరు. ఇంకా మన మా నాన్న అలానే మా హస్బెండ్ ఇద్దరు కలిసి ఎక్కడో వెళ్ళేసి వస్తున్నారనమాట. వస్తూ వస్తూ ఇలా కబాబు అలానే కోడిగుడ్డు బోండా ఇవన్నీ తెచ్చారండి. మీకు వీటిలో రెండింటిలో ఏది ఇష్టమో కామెంట్ చేయండి. నాకు కబాబ్ కంటే ఎక్కువ కోడిగుడ్డు బోండాలే ఇష్టం.
ఫైనల్లీ ఈరోజు ఊరికి వెళ్దామని చెప్పేసి డ్రాప్ అయిపోయామండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకు చాలా ఉపయోగపడుతుంది, అది దృష్టిలో పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.